నాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 5వ అధ్యాయము. పెండ్లివారితో కలిసి బాబా తిరిగి షిరిడి వచ్చుట. ఫకీరుకు సాయి నామమెట్లు వచ్చెను. ఇతర యోగులతో సహవాసము, బాబా దుస్తులు, వారి నృత్యకృత్యములు, వేప చెట్టు క్రిందనున్న పాదుకల వృత్తాంతము, ఈ కథ యొక్క పూర్తి వివరములు. మోహియుద్దీన్ తంబోలీతో కుస్తీ, జీవితంలో మార్పు, నీళ్లను నూనెగా మార్చుట, జోహర్ అలీను కపట గురువు. పెండ్లివారితో కలిసి బాబా తిరిగి షిరిడి వచ్చుట. ఔరంగాబాద్ జిల్లాలో దూప్ అను గ్రామం కలదు. అచ్చట ధనికుడు మహమ్మదీయుడు ఒకడుండెను. అతని పేరు చాందు పాటిలు. ఔరంగాబాద్ పోవుచుండగా అతని గుర్రము తప్పిపోయెను. 2 మాసములు వెదికినను దాని అంతు దొరకకుండెను. అతడు నిరాశ చెంది భుజంపై జీను వేసుకుని ఔరంగాబాద్ నుండి దూప్ గ్రామమునకు పోవుచుండెను. సుమారు ఒక 9 మైళ్ళు నడిచిన పిమ్మట ఒక మామిడి చెట్టు వద్దకు వచ్చెను. దాని నీడలో ఒక వింత పురుషుడు కూర్చుని ఉండెను. అతడు తలపై టోపీ, పొడుగైన చొక్కా ధరించి ఉండెను. చంకలో సటగా పెట్టుకుని చిలుము త్రాగుతూ ప్రయత్నించుచుండెను. దారి వెంట పోవు చాందుపాటిని చూచి అతన్ని పిలిచి, చిలుము త్రాగి కొండ తడువు విశ్రాంతి తీసుకును జీను గురించి ప్రశ్నించెను. అది తాను పోగొట్టుకున్న గుర్రముదని చాందుపాటిలు బదులు చెప్పెను. ఆ దగ్గరలో ఉన్న కాలువ ప్రక్కన వెతకమని ఫకీరు చెప్పెను. అతడు అతడికి పోయి గడ్డి మేయుచున్న గుర్రమును చూచి మెక్కిలి ఆశ్చర్యపడెను. ఈ ఫకీరు సాధారణ మనుజుడు కాదనియు గొప్ప ఔలియా అయి సిద్ధపురుషుడు అయి ఉండవచ్చుననియు అనుకున్నాను. గుర్రమును తీసుకుని ఫకీరు వద్దకు వచ్చెను. చిలుము తయారుగా ఉండెను. కానీ చిలుము వెలిగించుటకు నిప్పు, గుడ్డను తడుపుటకు నీరు కావలసి ఉండెను. ఫకీరు సటకాను భూమిలోనికి గుచ్చగా నిప్పు వచ్చెను. మరలా అక్కడే సటకాతో నేలపై మోదగా నీరు వచ్చెను. ఫకీరు గుడ్డము యొక్క నీటితో తడిపి నిప్పుతో చిలుమును వెలిగించెను. అటుల సిద్ధమైన చిలుమును ఆ ఫకీరు తాను పీల్చి తర్వాత చాందుపాటలకు అందించెను. ఇదంతయు చూచి చాందుపాటలు ఆశ్చర్యచకితుడైను. ఫకీరును తన గృహమునకు అతిథిగా రమ్మని చాందుపాటలను వేడెను. ఆ మరుసటి దినమే ఫకీరు పాటిలు ఇంటికి పోయి అతడు కొంతకాలం ఉండెను. ఆ పాటిలు గ్రామమునకు మునసబు అతని భార్య తమ్ముని కొడుకు పెండ్లి సమీపించెను. పెండ్లి కూతురిది షిరిడి గ్రామం. అందుచే కావలసిన సన్నాహములన్నీ చేసుకుని పాటిలు షిరిడి ప్రయాణం అయ్యను. పెండ్లి వారితో కలిసి ఫకీరు కూడా బయలుదేరను. ఎట్టి చిక్కులు లేక వివాహము జరిగిపోయెను. పెండ్లివారు దూపు గ్రామం తిరిగి తిరిగి వెళ్ళిరి. కానీ ఫకీరు మాత్రం షిరిడీలో ఆగి అచటనే స్థిరముగా నిలిచెను.
ఫకీరుకు సాయి నామం ఎట్లు వచ్చెను. పెండ్లివారు షిరిడి చేరగానే ఖండోబా మందిరమునకు సమీపమున్న భక్త మహల్సాపతి గారి పొలములో ఉన్న మర్రి చెట్టు కింద బస చేసిరి. ఖండోబా మందిరమునకు తగిలి ఉన్న ఖాళీ జాగాలో బండ్లు విడిచిరి. బండ్లలో నున్న వారొకరి తర్వాత ఒకరు దిగిరి. ఫకీరు కూడా దిగెను. బండి దిగుతున్న యువ ఫకీర్ను చూచి భక్త మహల్సాపతి రండి సాయి అని స్వాగతించెను. ఎక్కని వారు కూడా ఆయన్ను సాయి అని పిలవనారంభించిరి. అది మొదలు వారు సాయిబాబాగా ప్రఖ్యాతులైరి. ఇతర యోగులతో సహవాసము. సాయిబాబా షిరిడీలో ఒక మసీదులో నివాసం ఏర్పరచుకుంది. బాబా షిరిడీ రాకపూర్వమే దేవీదాసు అను యోగి షిరిడీలో ఎన్ని సంవత్సరముల నుండి నివసించుచుండెను. బాబా అతనితో సాంగత్యమున ఇష్టపడెను. అతనితో కలిసి కొంతకాలము మారుతి మందిరములోను చావడిలోనూ ఉండెను. కొంతకాలం ఒంటరిగా ఉండెను. అంతలో జానకీదాసు గోసాని అను ఒక యోగి అచ్చటకు వచ్చెను. బాబా అప్పుడప్పుడు ఈ యోగితో మాట్లాడుచుండెడి వారు, లేదా బాబా ఉండు చోటుకు జానకిదాసు పోతుండెను. అటులనే పుణతాంబే అను ఒక వైశ్య యోగి షిరిడి వచ్చుచుండేవాడు. ఆయన గృహస్థుడు, పేరు గంగాగీరు. ఒకనాడు బాబా స్వయముగా కుండలతో నీళ్లు తెచ్చి పూల చెట్లకు పోయుచుండుట చూచి అతడు షిరిడి గ్రామస్తులతో ఇట్లన్ను, ఈ మణి ఇచ్చటుండుటచే షిరిడి పుణ్యక్షేత్రమైనది. ఈయన ఈనాడు కుండలతో నీళ్లు మోయుచున్నాడు, కానీ ఇతడు సామాన్య మానవుడు కాడు. ఈ నేల నిజముగా పుణ్యము చేసుకున్నది కనుకనే సాయిబాబాను ఈ మణిని రాబట్టుకొనగలిగాం. ఏవల గ్రామంలోనున్న మఠములో ఆనందనాథుడను యోగి పొంగవుడు ఉండేను. అతడు అక్కలకోటకర్ మహారాజు గారి శిష్యుడు. అతడు ఒకనాడు షిరిడి గ్రామ నివాసులతో బాబాను చూడవచ్చును. అతడు సాయిబాబాను చూచి ఇట్లన్ను, ఈయన యొక్క అమూల్యమైన రత్నము. సామాన్య మానవుని వలె గాన్పించుచున్నప్పటికీ ఈయన మామూలు రాయి వంటి వారు కాదు. ఈయనొక అమూల్య వజ్రము. ముందు ముందు ఈ సంగతి మీకే తెలియగలదు. ఇట్లనుచు ఆనందనాథుడు తిరిగి ఏవల వెళ్ళెను. ఇది శ్రీ సాయిబాబా యవ్వనమున జరిగిన సంగతి. బాబా దుస్తులు వారి నిత్యకృత్యములు. యవనమునందు బాబా తమ తల వెంట్రుకలు కత్తిరించుకొనక జుట్టు పెంచుతుండెను. పహిల్వాను వలె దుస్తులు వేసుకునేవారు. షిరిడీకి 3 మైళ్ళ దూరములోనున్న రహతాకు పోయినప్పుడు ఒకసారి బంతి, గన్నేరు, నిత్యమల్లె మొక్కలు తీసుకువచ్చి నేలను చదును చేసి వాటి నీళ్లు పోయుచుండేవారు. అనుదినము వామన్ చాచా అను కుమ్మరి బాబాకు కాల్చిన 2 పచ్చి కుండలను ఇచ్చుచుండేవారు. బాబా స్వయముగా బావి నుండి నీళ్లు చేది ఆ నీటిని పచ్చి కుండలలో తోడి భుజంపై మోసుకుని తెచ్చి మొక్కలకు పోసేటివారు. సాయంకాలము ఆ కుండలను వేప చెట్టు మొదట బోర్లించుచుండరి.
కాల్చని ఒకటితే అవి వెంటనే విరిగి ముక్కలు ముక్కలు అవుతుండేవి. ఇట్లు 3 సంవత్సరములు గడిచెను. సాయిబాబా కృషి వలన అచ్చట ఒక పూల తోట లేచెను. ఆ స్థలములోనే ఇప్పుడు బాబా సమాధి ఉన్నది. దాన్నే సమాధి మందిరం అందరు. దాన్ని దర్శించుట కొరకే అనేక మంది భక్తులు విశేషముగా పోవుచున్నారు. వేప చెట్టు కిందన్న పాదుకల వృత్తాంతము. అక్కల్కోటకర్ మహారాజు గారి భక్తుడు బాయి కృష్ణాజీ అలీబాకర్. ఇతడు అక్కల్కోటకర్ మహారాజు గారి చిత్రపటమును పూజించడివారు. అతడు ఒకప్పుడు షోలాపూర్ జిల్లాలోని అక్కల్కోట గ్రామమునకు పోయి మహారాజు గారి పాదుకలు దర్శించి పూజించవలనని అనుకున్నా. అతడు అతడికి పోక మునిపే స్వప్నంలో ఆ మహారాజు దర్శనమిచ్చి ఇట్లు చెప్పెను: ప్రస్తుతము షిరిడీ నా నివాస స్థలము. అతడికి పోయి నీ పూజ ఎనరింపు. అందుచే అక్కలకోట పోవాలని తన నిర్ణయమును మార్చుకుని బాయి కృష్ణజీ షిరిడి చేరి బాబాను పూజించి అచ్చటనే 6 మాసములు ఆనందముతో గడిపాను. దీని జ్ఞాపకార్థము పాదుకలు చేయించి శ్రావణ మాసములో ఒక శుభదినమున వేప చెట్టు కింద ప్రతిష్ఠ చేయించెను. ఇది శక సంవత్సరం 1834 శ్రావణ మాసములో అనగా క్రీస్తు శకం 1912లో జరిగాను. దాదా కేల్కర్ ఉపాసనీ బాబా అని వారు పూజను శాస్త్రోక్తముగా జరిపిరి. దీక్షిత్ అను బ్రాహ్మణుడు పాదుకల నిత్య పూజకు నియమింపబడిన. దీన్ని పర్యవేక్షించు బాధ్యత భక్త సగుణమే నాయకు అప్పగించబడినది. ఈ కథ యొక్క పూర్తి వివరములు. ఠాణే వాస్తవ్యులైన శ్రీ బివి దేవ్ బాబాకు గొప్ప భక్తుడు. వీరు మమల్తాదారుగా పదవి విరమణ చేసిరి. వేప చెట్టు కింద ప్రతిష్ఠింపబడిన పాదుకలకు సంబంధించిన వివరములన్నీ సుగుణమేర్ నాయకు మరియు గోవింద కమలాకర్ దీక్షితుల నుండి సేకరించి పాదుకల పూర్తి వృత్తాంతము శ్రీ సాయిలీల మాసపత్రిక 2వ సంపుటము మొదటి సంచిక 20వ పేజీలో ఈ రీతిగా ప్రచురించినారు. 1912వ సంవత్సరంలో బొంబాయి నుండి డాక్టర్ రామారావు కాటేరేయను అతడు షిరిడి వచ్చాను. వానితో పాటుగా అతని కంపౌండర్ను మరియు అతని మిత్రుడైన బాయి కృష్ణజీ అలీబాకర్ అన్న అతడు వెంట వచ్చిరి. షిరిడీలో వారు సుగుణమే నాయకుకు జీకే దీక్షితుకు సన్నిహితులేరి. అనేక విషయములు తమలో తాము చర్చించుకున్నప్పుడు సంభాషణ వశాత్తు బాబా ప్రప్రథమున షిరిడీ ప్రవేశించి వేప చెట్టు కింద తపస్సు చేసిన దాన్ని జ్ఞాపకార్థము బాబా పాదుకులను రాతితో చెక్కించుటకును నిర్ణయించరి. ఈ సంగతి డాక్టరు రామారావు కొట్టేరేకు తెలిపినచో ఆయన చక్కని పాదుకలు చెక్కించదరని బాయి కృష్ణజీ మిత్రుడైన కంపౌండర్ సలహా ఇచ్చెను. అందరూ ఈ సలహాకు సమ్మతించిరి. అప్పటికి బొంబాయి తిరిగి వెళ్ళిన డాక్టర్ గారికి ఈ విషయము తెలియపరిచిరి.
వారు వెంటనే మరలా షిరిడి వచ్చి పాదుకల నమూనా రాయించిరి. ఖండోబా మందిరమునందున్న ఉపాసని మహారాజు వద్దకు పోయి తాను రాసిన పాదుకల నమూనాను చూపిరి. ఈ శ్రీ ఉపాసని దానిలో కొన్ని మార్పులను చేసి పద్మము, శంఖము, చక్రము మొదలుగునవి చేర్చి బాబా యోగ శక్తిని వేప చెట్టు గొప్పతనమును తెలుపు ఈ క్రింది శ్లోకమును కూడా చెక్కించమనిరి. సదానింబ వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఉపాసనీ సలహాలను ఆమోదించి పాదుకలు బొంబాయిలో చేయించి కంపౌండర్ ద్వారా పంపిరి. శ్రావణ పౌర్ణమి నాడు స్థాపన చేయమని బాబా ఆజ్ఞాపించెను. ఆనాడు 11 గంటలకు జీకే దీక్షిత్ తన శిరస్సుపై పాదుకలు పెట్టుకుని ఖండోబా మందిరం నుండి ద్వారకామాయికి ఉత్సవంతో వచ్చిరి. బాబా ఆ పాదుకలను సృష్టించి అవి భగవంతుని పాదుకలని నుడివెను. వారిని వేప చెట్టు మూలమున ప్రతిష్ఠింపమని ఆదేశించెను. ఆ ముందు రోజు బొంబాయి నుండి పాస్తాసేటను పార్సీ భక్తుడొకడు మనియార్డర్ ద్వారా 25 రూపాయలు పంపిండను. బాబా ఆ పైకము పాదుకా ప్రతిష్టకు ఖర్చు నిమిత్తం ఇచ్చెను. మొత్తము 100 రూపాయలు ఖర్చయినవి. అందులో 75 రూపాయలు చందాల ద్వారా వసూలు చేసిరి. మొదటి 5 సంవత్సరములు జీకే దీక్షిత్ ఈ పాదుకలకు పూజ చేశాను. తర్వాత లక్ష్మణ్ కచేశ్వర్ జాకెట్ అను బ్రాహ్మణుడు నామ వామ పూజారి పూజ చేయుచుండెను. మొదటి 5 సంవత్సరములు నెలకు 2 రూపాయల చొప్పున డాక్టర్ కొఠారే దీపపు ఖర్చు నిమిత్తము పంపుచుండెను. పాదుకల చుట్టూ కంచె కూడా పంపెను. ఈ కంచెయు పైకప్పును కోపర్గాం స్టేషన్ నుండి షిరిడి తెచ్చుటకు 780 ఖర్చు సగుణ్మేర్ నాయకు ఇచ్చెను. ప్రస్తుతము జాకెట్ పూజ చేయుచున్నాడు. సగుణుడు నైవేద్యమును దీపమును పెట్టుచున్నాడు. మొట్టమొదట బాయి కృష్ణజీ అక్కల్కోటకర్ మహారాజు భక్తుడు 1912వ సంవత్సరంలో వేప చెట్టు కింద పాదుకలు స్థాపించినప్పుడు అక్కలకోటకు పోవచ్చు మార్గమధ్యమున షిరిడి యందు దిగిన. బాబా దర్శనము చేసిన తర్వాత అక్కలకోట గ్రామమునకు పోవాలని బాబా వద్దకి అనుమతి నిమ్మను. బాబా ఇట్లన్ను, అక్కలకోటలో ఏమున్నది, అక్కడ ఏలపోయేదువు? అక్కడ ఉండే మహారాజు ప్రస్తుతం ఇక్కడే ఉన్నారు, వారే నేను. ఇది విని బాయి కృష్ణజీ అక్కలకోట వెళ్ళుట మానుకున్నాను. పాదుకల స్థాపన తర్వాత అనేక పర్యాయములు షిరిడి యాత్ర చేశాను. హేమాడ్ పంతునికి వివరములు తెలిసి ఉండవు. తెలిసి ఉన్నచో సచ్చరిత్రలో రాయట మాని ఉండరు.
మోహిద్దీన్ తంబోలితో కుస్తీ, జీవితంలో మార్పు. షిరిడి గ్రామములో కుస్తీలు పట్టుట వాడుక. అచ్చట మోహిద్దీన్ తంబోలి అనువాడు తరచుగా కుస్తీలు పట్టుచుండెడివాడు. వానికి బాబాకు ఒక విషయంలో భేదాభిప్రాయం వచ్చి కుస్తీ పట్టి అందులో బాబా ఓడిపోయాను. అప్పటి నుండి బాబాకు విరక్తి కలిగి తన దుస్తులను నివసించే రీతిని మార్చుకొను. లంగోటి బిగించుకుని ఫకీరు ధరించు పొడవాటి చొక్కా కఫ్నీని తొడుగుకొని నెత్తిపైన గుడ్డ కట్టుకుని ఉండేవారు. ఒక గోనె ముక్కపై కూర్చుని ఉండేవారు. చింకుగుడ్డలతో సంతృష్టి చెందడివారు. రాజ్యభోగము కంటే దారిద్ర్యమే మేలని మనడివారు. పేదవారికి భగవంతుడు స్నేహితుడు అనేవారు. గంగాగీరుకు కూడా కుస్తీలేందు ప్రేమ. ఒకనాడు కుస్తీ పట్టుచుండగా అతనికి వైరాగ్యము కలిగను. అదే సమయములో దేహమును దమించి దేవుని సహవాసం చేయమని ఒక శరీరవాణి అతన్ని వినిపించెను. అప్పటి నుండి గంగాగీరు సంసారం విడిచెను. ఆత్మ సాక్షాత్కారము కొరకు పాటుపడను. పుణతాంబే దగ్గర నది ఒడ్డున ఒక మఠమును స్థాపించి తన శిష్యులతో నివసించుచుండెను. సాయిబాబా జనులతో కలిసిమెలిసి తిరిగేటివారు కారు. ఎవరితోనూ తమంతట తాము మాట్లాడేవారు కారు. ఎవరైనా ఏదైనా అడిగినా ఆ అడిగిన దానికి మాత్రం జవాబిచ్చేవారు. దినములో ఒక్కో భాగము వేప చెట్టు నీడయందు, అప్పుడప్పుడు ఊరవతలున్న కాలువ ఒడ్డున గల తుమ్మ చెట్టు నీడన కూర్చునడివారు. సాయంకాలం ఊరకనే కొంత దూరం నడిచెడివారు. ఒక్కొక్కసారి నీమ్గాం పోచుండెడివారు. నీమ్గాంలో బాబా సాహెబ్ త్రయంబక్జీ డేంగలే అన్నతనికి ఇంటికి తరచుగా పోవారు. బాబాసాహెబ్ డేంగలే నందు సాయిబాబాకు మిక్కిలి ప్రేమ. అతని తమ్ముని పేరు నానాసాహెబ్. అతడు 2 వివాహములు చేసుకున్నను సంతానం కలగలేదు. బాబాసాహెబ్ డేంగలే తన సోదరుని సాయిబాబా వద్దకు పంపెను. బాబా అనుగ్రహంచే నానాసాహెబ్కు పుత్ర సంతానం కలిగెను. అప్పటి నుండి బాబాను దర్శించుటకు ప్రజలు తండోపతండములుగా రాసాగిరి. వారి కీర్తి అంతటిను వెల్లడి అయ్యను. అహ్మద్ నగర్కు వరకు వ్యాపించెను. అక్కడి నుండి నానాసాహెబ్ చందోర్కరు, కేశవ్ చిదంబరం మొదలు గల అనేక మంది షిరిడి వచ్చుట ప్రారంభించిరి. దినమంతయు బాబాను భక్తులు చుట్టి ఉండేవారు. రాత్రులందు బాబా పాడుబడిన పాత మసీద్ నందు శయనించుచుండేవారు. పొగ పీల్చుకొను చిలిం గొట్టము, కొంత పొగాకు, ఒక రేకు డబ్బా, కఫ్ని, తలగుడ్డ ఎప్పుడూ దగ్గరించుకొను చట్టగా అంటే చేతికర్ర మాత్రమే అప్పట్లో ఆయనకున్న సామానులు. తలపైన ఒక గుడ్డను చుట్టి దాని అంచులను జడవలే మెలిపెట్టి ముడివేసి ఎడమ చెవిపై నుంచి వెనుకకు వేలాడుతున్నట్లు వేసుకునేవారు. తమ దుస్తులను వారముల తరబడి ఉతకకుండా ఉంచువారు. చెప్పులను తొడిగేవారు కారు. దినమంతయు గోనగుడ్డపైనే కూర్చునేవారు. కప్ని కింద లంగోటి కట్టుకునేవారు. చలిని కాచుకొనుటకు దునికెదురుగా మసీదు ఈశాన్య భాగంలో గల కొయ్య పట్టుపై తన ఎడమ చేతి నానించి దక్షిణాభిముఖముగా కూర్చునేవారు. ఆ ధునిలో అహంకారమును, కోరికలను, ఆలోచనను ఆహుతి చేసి అల్లాయే యజమాని అని పలికేవారు. మసీదులో 2 గదుల స్థలము మాత్రం ఉండేది. భక్తులందరూ అచట్నే బాబాను దర్శించుండిరి. 1912 తదుపరి మసీదుకు కొన్ని మార్పులు చేయబడినవి. పాత మసీదును మరామతు చేసి నేలపైన నగిషీరాళ్లు స్థాపన చేసిరి. బాబా ఈ మసీదుకు రాకపూర్వం తకియాలో చాలా కాలము నివసించిరి. బాబా తమ కాళ్లకు చిన్న గజ్జెలు కట్టుకుని సొగసుగా నాట్యము చేసేవారు. భక్తిపూర్వకమైన పాటలు పాడేవారు. నీళ్లను నూనెగా మార్చుట. సాయిబాబాకు దీపములన్నా చాలా ఇష్టము. ఊరిలో నూనెను విక్రయించు షావుకారులు నూనె అడిగి తెచ్చి మసీదందు రాత్రి అంతయు దీపం వెలిగించేవారు. కొన్నాళ్ళు ఇట్లు జరిగాను. ఒకనాడు నూనె ఇచ్చు దుకాణందారులందరూ కూడబలుక్కుని బాబాకు నూనె ఇవ్వకూడదని నిశ్చయించుకొనిరి. బాబా వారి దుకాణములకు ఎప్పటి వలె పోగా నూనె లేదంది. బాబా కలత చెందక వట్టి ఒత్తులు మాత్రమే ప్రమిదలో పెట్టి ఉంచెను. నూనె వ్యాపారులు ఆసక్తి నిరంతరము గమనించుచుండరి. అడుగున 2-3 నూనె చుక్కలు మిగిలియున్న తమ రేకు డబ్బాలో నీటిని పోసి కలియబెట్టి ఆ నీటిని త్రాగివేసిరి. ఈ విధముగా ఆ ఆకు డబ్బాలోని నూనె అవశేషముగా పావనము చేసిన పిమ్మట మరలా డబ్బాతో నీరు తీసుకుని ఆ నీటిని ప్రమిదలో ఉంపెను. దూరముగా నిలిచి పరీక్షించిన దుకాణదారులు విస్మయం ఉందునట్లు ప్రమిదలన్నీ తెల్లవారుదాకా చక్కగా వెలుగుచుండెను. ఇదంతయు చూచి ఆ షావుకారులు పశ్చాత్తాపడి బాబాను మన్నింపమని కోరి. బాబా వారిని క్షమించి ఇక పైన సత్యము అంటిపెట్టుకుని ఉండమని, సత్యం అంటిపెట్టుకునుడని హితవు చెప్పి పంపివేసిరి. జౌహర్ అలీ అను కపట గురువు. పైన వివరించిన కుస్తీ జరిగిన 5 ఏండ్ల తర్వాత అహ్మద్ నగరు నుండి జౌహర్ అలీ అను ఫకీరొకడు శిష్యులతో రహతా వచ్చెను. వీరభద్ర మందిరమునకు సమీపంలో ఉన్న స్థలంలో దిగిను. ఆ ఫకీరు బాబా చదువుకున్నవాడు, ఖురాన్ అంతం వల్లించగలవాడు, మధుర భాషండు. ఆ ఊరిలోని భక్తులు వచ్చి వారిని సన్మానించుచు గౌరవముతో చూచుచుండెడివారు. వారి సహాయముతో వీరభద్ర మందిరమునకు దగ్గరగా ఈద్గాయను గోడను నిర్మించుటకు పూనుకొన్న. ఈదుల్ ఫితర్ అను పండగ నాడు మహమ్మదీయులు నిలుచుకుని ప్రార్థించు గోడయే ఈద్గా. ఈ విషయంలో వివాదం లేచి అది ఘర్షణకు దారితీసింది. దాంతో జౌహర్ అలీ రహతా విడిచి షిరిడి చేరి బాబాతో మసీదునందుండా సాగెను. ప్రజలు వాణ్ణి తీపి మాటలకు మోసపోయారు. అతడు బాబాను తన శిష్యుడని చెప్పువాడు. బాబా యందులు కట్టు చెప్పగా శిష్యుని వలనే మసులుకొన్న. తర్వాత గురు శిష్యులిద్దరూ రహతాకు పోయి అతడు నివసించుటకు నిశ్చయించుకుంది. గురువునకు శిష్యుని శక్తి ఏమియో తెలియకుండాను. శిష్యునికి మాత్రం గురువు యొక్క లోపములు బాగా తెలియను. అయినప్పటికీ బాబా ఆ కపట గురువుని ఎప్పుడు అగౌరవించక శిష్య దర్శన ధర్మమునకు శ్రద్ధగా నెరవేర్చుచుండేవారు. అప్పుడప్పుడు వారిరువురు షిరిడీకి వచ్చి పోచుండేవారు. కానీ అధికముగా రహతాలను నివసించేవారు. షిరిడీలోని సాయి భక్తులకు బాబా ఆ విధముగా రహతాలో ఉండుట ఎంత మాత్రము ఇష్టము లేకుండా. అందుచే వారందరూ కలిసి సాయిబాబాను మరలా షిరిడీకి పిలుచుకుని వచ్చుటకు రహతా వెళ్ళిరి. వారు రహతాలో ఈద్గా వద్ద బాబాను ఒంటరిగా చూచి వారిని తిరిగి షిరిడి తీసుకుని పోవటకే వచ్చినామని చెప్పి జౌహర్ అలీ ముక్కోపి అని ఆయన అతన్ని విడిచిపెట్టమని, అందువలన వారు తన యందు ఆశ విడిచి ఫకీర్ అక్కడకు వచ్చే లోపల షిరిడి మరలి వెళ్ళటం మంచిదని బాబా వారికి సలహా ఇచ్చాను. వారిట్లు మాట్లాడుకొనుచుండగా జౌహర్ అలీ అక్కడకు వచ్చి బాబాను తీసుకుని పోవటకు ప్రయత్నించున్న షిరిడి ప్రజలపై మండిపడెను. కొంత వాదోపవాదములు జరిగిన పిమ్మట గురు శిష్యులు ఇద్దరు తిరిగి షిరిడి పోవుటకు నిర్ణయమైంది. వారు షిరిడి చేరి అచ్చటనే నివసించుచుండరి. కొన్ని దినముల పిమ్మట దేవీదాసు ఆ కపట గురువును పరీక్షించి అతని బండారం బయటపెట్టెను. చాంద్ పాటిల్ పెళ్లి బృందముతో బాబా షిరిడి వచ్చుటకు 12 సంవత్సరాల ముందే 10-12 ఏళ్ల వయసులో దేవీదాసు షిరిడి చేరిన. వారు మారుతి దేవాలయంలో ఉండేవారు. దేవీదాస్ చక్కని అంగ సౌష్ఠవము, తేజోవంతములైన నేత్రములు కలిగి నిర్వ్యామోహితావతారముల వలె జ్ఞాని వలె కనపడుచుండెను. తాత్యాపాటిలు, కాశీనాథ్ షింపి మొదలుగా గల అనేక మంది దేవీదాసును తమ గురువుగా భావించేవారు. వారు జౌహర్ అలీని దేవీదాసు వద్దకు తీసుకుని వచ్చిరి. వారి మధ్య జరిగిన వాదములో జౌహర్ అలీ చిత్తుగా ఓడిపోయి షిరిడి నుండి పలాయనము చిత్తగించెను. తర్వాత అతను నైజాపూర్లో ఉండి చాలా ఏండ్ల తర్వాత షిరిడి తిరిగి వచ్చి బాబా పాదములపై పడెను. తాను గురువు సాయిబాబా శిష్యుడను భ్రమ వాని మనస్సు నుండి తొలగి తమ ప్రవర్తనను పశ్చాత్తాపపడెను. సాయిబాబా వారిని యథారీతిగా గౌరవముగానే చూచెను. ఈ విధముగా శిష్యుడు గురువుని ఎట్లు సేవించవలనో, ఎట్లు అహంకార మమకారములను విడిచి గురు శుశ్రూష చేసి తుదకు ఆత్మ సాక్షాత్కారమును పొందవలెను బాబా ఆచరణాత్మకముగా నిరూపించెను. ఈ కథ భక్త మహల్సాపతి చెప్పిన వివరముల ఆధారముగా రాయబడింది. 5వ అధ్యాయము సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.